మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతూ ఉన్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. అది ఏంటంటే శ్రీ భగవద్గీతలోని పదహారో అధ్యాయం నుండి తొమ్మిది పది యొక్క శ్లోకాల గురించి విశ్లేషించుకుందాం. అవి ఏంటంటే, ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మనోల్పబుద్ధియః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహోద్గృహీత్వా అసద్గ్రాహాన్ ప్రవర్తంతే అశుచివ్రతాః అని తెలియచేస్తుంది. అంటే ఇక్కడ నిన్న చెప్పుకున్నటువంటి అసుర దృష్టి, దైవ దృష్టి ఉన్న వాళ్ళ గురించి చెప్పుకున్నాం. ఇందులో అసుర దృష్టి ఉన్నవాళ్ళు నాస్తికత్వంతోనూ దేవుడు లేడనే భావనతోనూ ఇది ఎంత చెప్పేదంతా ఆధ్యాత్మికంతా ట్రాష్ అని చెప్పుకుంటూ ఉంటారు. ఆత్మజ్ఞానం వాళ్ళకి అందదు. అలాంటి వాళ్ళు క్రూరకర్మలనే చేస్తూ ఉంటారు. ప్రపంచానికి శత్రువులై ప్రపంచ వినాశనాని కోసమే వాళ్ళు పడుతూ ఉంటారు, శ్రమ చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కపటత్వంతో ఉంటారు, గర్వంతోనూ పొగరుతోనూ నిండి ఉండి కనీసం తీర్చుకోవడానికి అలివి కానటువంటి, సాధ్యం కానటువంటి కోరికలను పెంచుకుంటూ అవివేకంతో అపవిత్రమైన నిశ్చయాలు చేసుకుంటూ అపవిత్రమైన నియమాలని పెట్టుకుంటూ సంచరిస్తూ ఆచరిస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరిని నమ్మరు, దైవాన్ని నమ్మరు. అలా చేసి చివరికి వాళ్ళంతటా వాళ్లే అధోగతి పాలవుతారని తెలియచేస్తుంది. కాబట్టి సాధన చేసే వాళ్ళందరూ కూడా వీటిల్లో మనలో ఇలాంటి గుణాలు ఏమైనా ఉంటే వాటిని మార్చుకొని పవిత్రంగా ఉంటే మంచి జరుగుతుందని తెలియచేస్తుంది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుందని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.